నేను కుడి చేత్తో స్వామివారి పాదాలు అమ్మవారి పాదాలు కడిగాను. ఇప్పుడు వాళ్ళ పాదాలకి ఉన్నటువంటి లత్తుక కరిగి ఆ నీళ్లలోకి వెళ్ళింది. ఇప్పుడు ఆ నీళ్ళు ఎలా ఉంటాయి? కదా కాలే మాత కథ కలితాలక్తకరసం, ఎర్రగా అవుతాయి ఆ నీళ్లు. ఇప్పుడు వాళ్ళిద్దరి కాళ్ళు కడుక్కున్న నీళ్లు నేను ఉద్ధరిణితో చేతిలో పోసుకుని పిబేయం విద్యార్థి తవ చరణ నిర్మీజన జలం, అమ్మా మీ కాళ్ళు కడుక్కున్న నీళ్లు ఎప్పటికి తాగుతానమ్మా అని వాళ్ళిద్దరి పాదాలు అలా ఉండగా నేను ఆ నీళ్లు తీసుకుని కుడి చేతిలో పోసుకుని మూడు మాటలు లోపలికి పుచ్చుకున్నాను అనుకోండి, అవి ఎంత సుగంధభరితంగా ఉంటాయి ఆ పాదములు కడిగిన నీళ్లు. పుచ్చుకుని మళ్ళీ సేవ చేయడానికి చీ కడుక్కుని అమ్మా కాళ్ళు పైకెత్తండి అని మెల్లిగా పళ్ళెం తీసి పక్కన పెట్టి నా భార్య బిడ్డలు తీర్థం పుచ్చుకోవడానికి నా ఉత్తరీయం తీసి మెత్తగా ఇద్దరి పాదాలు ఒత్తాను అనుకోండి. ఇప్పుడైంది ఉపచారం. పాదయోహ.